హాయ్ అందరికీ, welcome back to my channel srinandan1213. ఈరోజైతే నేను ఇది మాడిపోయింది కదా పాల గిన్నె, ఈ పాల గిన్నెని ఎటువంటి కష్టం లేకుండా 10 నిమిషాల్లో ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ పాల గిన్నె అయితే నేను పాలు స్టవ్ మీద పెట్టి మర్చిపోయాను. మర్చిపోయేసరికి ఇలా మాడిపోయింది. అసలు వీడియో తీయాలనుకోలేదు, లేదంటే ఇంకా ఘోరంగా అయితే మాడిపోయింది. చుట్టూరు కొంచెం క్లీన్ చేశాక గుర్తొచ్చింది, ఇది వీడియో తీస్తే బాగుంటుంది కదా అని. చూడండి, ఇలా అంచులు కొంచెం క్లీన్ చేసుకొని ఇలా అవి మునిగేంత వరకు వాటర్ని అయితే పోసుకోవాలి. ఆ వాటర్ పోసిన తర్వాత ఆ గిన్నెని ఓవర్ నైట్ వదిలేసేయాలి. ఓవర్ నైట్ వదిలేసిన తర్వాత ఇలా స్టవ్ పైన పెట్టుకొని చూడండి, లైట్గా అయితే వస్తుంది. నానినందువలన ఇంకా ఈజీగా మనం అంత శ్రమ పడకుండా ఇంకా ఈజీగా కూడా క్లీన్ చేసుకోవచ్చు. వీడియోనైతే మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇలా స్టవ్ పైన పెట్టి వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం వంట సోడా యూస్ చేస్తాం కదా, దాన్ని 2 స్పూన్స్ అయితే వేసుకోవాలి. మరుగుతున్న వాటర్లో వంట సోడా వేయగానే చూడండి, వాటర్ అయితే ఇంకా పొంగొచ్చినట్లాగా అయిపోతాయి. తర్వాత అయితే కొంచెం థిక్గా ఉన్న గరిటెనైతే తీసుకోండి. అది బాగా మరుగుతున్న సమయంలో దీన్ని తీసుకొని మనం ఇలా కలిపామంటే మొత్తం అడుగంతా వచ్చేస్తుంది. వైట్గా ఉన్న వాటర్ అయితే చూడండి, టీ డికాషన్ లాగా మొత్తం బ్లాక్ అంతా వచ్చేస్తుంది. ఈ గిన్నె స్టవ్ పైన ఉన్నప్పుడే, ఆ వాటర్ కాగుతున్నప్పుడే మనం గంటితో బాగా కలిపామంటే మొత్తం అడుగంతా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా బాగా మరిగిపోయి మొత్తం అయితే పైకి తేలిపోతుంది ఈ అడుగు మాడంతాను. అవి మరిగేటప్పుడు కూడా మనకి మాడు వాసన అలాగే వస్తుంటుంది. అంటే ముందు రోజు బాగా మాడిపోయింది కదా, ఆ స్మెల్ అంతా ఇప్పుడు మళ్ళీ రిలీజ్ అవుతుంది. చూడండి, 85% అయితే వచ్చేసింది, ఇంకో కొంచెం ఉంది. దాన్ని ఇలా ఒక 2-3 మినిట్స్ అలా వదిలేసామంటే మొత్తం 10 మినిట్స్లో అయితే ప్రాసెస్ మొత్తం అయిపోతుంది. మొత్తం ఆ వాటర్లోకి మొత్తం ఆ మాడంతా వాటర్లోకి అయితే వచ్చేస్తుంది. ఈ టిప్ అయితే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా అయితే షేర్ చేయండి. ఇదైతే 100% అయితే వర్క్ అవుతుంది. అలాగే జస్ట్ 10 మినిట్స్లో అయితే ప్రాసెస్ మొత్తం అయిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి వచ్చిన వాటర్ అంతటిని ఇక్కడ పోస్తున్నాను. ఇప్పుడు గిన్నెను చూపిస్తాను చూడండి. చూశారు కదా, మనము ఎటువంటి స్క్రబ్బర్ యూజ్ చేయకుండా జస్ట్ వేడి నీళ్ళని మరిగించామంతేను, దానికే 90% అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడు దీనికి ఇంకా స్టీల్ స్క్రబ్ అలా కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం డైలీ యూజ్ చేసే స్క్రబ్బర్తోనే ఏ లిక్విడ్ అయితే వాడతామో, లిక్విడ్ are soap ఏదైనా దాంతోనే జస్ట్ ఒకసారి వాష్ చేసేస్తే క్లీన్ అయిపోతుంది. చూడండి, మొత్తం నేనైతే లైవ్లోనే చేసి అయితే చూపిస్తున్నాను. ఇది 100% అయితే యూజ్ అవుతుంది. ఇంతే అండి వీడియో అయితే. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి ఈ వీడియోని. ఈ టిప్ అయితే ఇంకొంచెం మందికి అయితే యూజ్ అవుతుంది. అలాగే మీరు లైక్ చేశారంటే ఈ వీడియో ఇంకొంచెం మందికి అయితే ప్రమోట్ అవుతుంది. చూడండి, ఎలా ఉన్న గిన్నెని నేను ఎలా చేసేసాను, ముందున్న గిన్నెలాగైతే వచ్చేసింది.
ఇలాంటి టిప్స్ ఇంకా కావాలంటే మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇంతే అండి వీడియో అయితే. Please like, share and subscribe.